జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
5 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రోజు మన భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశంలోని హిందువులందరూ కూడా గర్వించదగ్గ రోజు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల అందరూ ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి దేశం కోసం ఎందరో, ఈ రామాలయ నిర్మాణం కోసం ఎందరో తమ తమ త్యాగాలు చేశారు. కాబట్టి హిందువులందరూ ఐక్యంగా ఉండి మన దేశాన్నే కాకుండా ప్రపంచ దేశంలో నంబర్ 1గా నిలుపుతారని. జై శ్రీరామ్.
వ్యాప్తంగా కోట్లాది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అయోధ్య శ్రీరామ జన్మభూమి భవ్య మందిర నిర్మాణం జరిగి, అందులో బాల శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన సందర్భంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో అంగరంగ వైభవంగా గత వారం రోజుల నుంచి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠిస్తూ, అదేవిధంగా హనుమాన్ చాలీసాని పఠిస్తూ, ఈరోజు శ్రీరాముల వారికి అభిషేకాలని, అదేవిధంగా దీపాలంకరణ చేసి హిందూ మనోభావాలని ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాలుగా దెబ్బతీసిందో వాటిని ఐక్యంగా భక్తితో చాటి చెప్తూ ప్రతి ఇంటి పైన శ్రీరాముల వారి జెండాను ఎగురవేస్తూ ఈరోజు హౌసింగ్ బోర్డ్ కాలనీలో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలని, పల్లకి సేవలని నిర్వహిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.